మనం ఎంత ట్రై చేసినా కూడా మనం డేలో ప్లాన్ చేసుకున్న వర్క్స్ అన్ని ఫినిష్ చేయలేము. మనం ఎంత టైం సేవింగ్ నేర్చుకున్నా, ఎంత ప్రొడక్టివిటీ టిప్స్ తెలుసుకున్నా కూడా మనకి డేలో చేయాల్సిన పనులన్నీ ఫినిష్ కావు. ఎందుకంటే అందరికీ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటాయి కదా. ఎంతకని చేస్తారు? ఎన్ని ఈమెయిల్స్ అని రిప్లై ఇస్తారు? ఎంత ఆఫీస్ వర్క్ అని చేస్తారు? ఎంత బిజినెస్ చేస్తారు? ఫ్యామిలీని చూసుకుంటారా? ఫ్రెండ్స్ని చూసుకుంటారా? హెల్త్ చూసుకుంటారా? ఎక్సర్సైజ్ చేస్తారా? ఎన్నేం చేస్తారు? సో మన అందరి లైఫ్ లో ఎవ్రీడే ఒక ఇంపార్టెంట్ టాస్క్ ఉంటుంది. అది చేయడానికి మనకి అసలు ఇష్టం ఉండదు. అది డిఫికల్ట్ టాస్క్ అయి ఉంటుంది. సో ఆ పని చేయడం మనకి ఇష్టం లేక మనం ప్రోక్రాస్టినేట్ చేస్తూ టైం వేస్ట్ చేస్తాం. రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ చేయడం మానేస్తాం, లేదా లేట్గా చేస్తాం. దానివల్ల మన వర్క్ లైఫ్లో మన లేదా మనం బిజినెస్ లైఫ్లో చాలా ఇంపాక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ ప్రాబ్లం నుంచి తప్పించుకోవాలంటే ఒక సొల్యూషన్ చెప్పారు ఈట్ the frog అనే బుక్లో. ఏంటంటే మనకి ఉన్న ఆ కష్టమైన పని ఏదైతే ఉందో దాన్ని ఒక ఫ్రాగ్తో పోల్చారు. ఫ్రాగ్ అంటే కప్ప. ఇప్పుడు కప్ప తింటే ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఉండదు. కప్పను తినమంటే ఎలా ఉంటుంది? కష్టంగా ఉంటది కదా. సో ఆ పని చేయడానికి కూడా మనకు అలాగే కష్టంగా ఉంటుంది. సో ఎవ్రీడే మార్నింగ్ మీరు లెగిసి ఎలాగైనా కప్పను తినాలి నేను అని డిసైడ్ చేసుకోండి. కప్పను తినడం అంటే మీనింగ్ ఆ కష్టమైన పనిని మనం ఫినిష్ చేసేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు మీకు కప్పను తినాలని ఎవరైనా చెప్పారు అనుకోండి, దాన్ని ఏం చేస్తారు? ముందు ఆ కప్పను తినేస్తారు. ఆ తర్వాత మీకు డే అంతా ఏం తినాలనుకుంటే అది తింటారు. సో అప్పుడు మీకు సింపుల్ అయిపోతుంది. అదే ముందు బిర్యానీ తిన్న తర్వాత కప్పను తినమంటే తినలేం కదా. సో అలాగా ముందు ఇంపార్టెంట్ టాస్క్, డిఫికల్ట్ టాస్క్ అది ఏదైతే ఉందో అది ఐడెంటిఫై చేసుకొని దాన్ని మనం ఫినిష్ చేసేయాలి పొద్దున్న పొద్దున్నే. అప్పుడు మనకి ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అనేది గ్యారంటీ అని చెప్తున్నారు. సో సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఏదో చేసి అక్కర్లేదు, సూపర్ టాలెంటెడ్ అయిపోక్కర్లేదు. రోజుకి కొంచెం డిసిప్లిన్ ఫాలో అయితే చాలు. ఆ డిసిప్లిన్ అనేది స్లోగా మనకి హ్యాబిట్ గా మారుతుంది. సో ఇంపార్టెంట్ పాయింట్స్ ని ఫస్ట్ ఫినిష్ చేయడం వల్ల రెండు జరుగుతాయి. ఏంటి అంటే మనకి ఇమీడియట్ సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది, లాంగ్ టర్మ్ లో సక్సెస్ అవుతుంది, మన బ్రెయిన్ కి ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది జనరేట్ అవుతుంది. సో ఇలా మనం రెగ్యులర్ గా చేయడం వల్ల మన బ్రెయిన్ లో ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయ్యి అది మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఫీడ్ అయిపోయి అది మనకి హ్యాబిట్ గా మారిపోయి మనం ఎవ్రీడే దాన్ని చేయడానికి మోటివేట్ అవుతాం. So day dreaming, procrastination, laziness వీటితో బాధపడుతూ ఉంటే దీని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి అని ఈట్ the frog అనే బుక్ లో ట్వంటీ వన్ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ చెప్పారు. సో నేను ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ టెన్ ప్రాబ్లమ్స్ చెప్తాను ఈ వీడియోలో. First point, set the table. Set the table అంటే మనం ముందు ఏం సాధించాలనుకుంటున్నామో అది మన క్లారిటీ ఉండాలి. మన గోల్స్ మనకి క్లియర్ గా ఉండాలి. ఆ క్లియర్ గా ఉన్న గోల్స్ ని మనం పాయింట్స్ నోట్ డౌన్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా రాసి పెట్టుకున్న గోల్స్ టెన్ టైమ్స్ ఎక్కువ సక్సెస్ సాధిస్తాయి రాసి పెట్టుకోలేనివి కంటే. రాయలేనివి అలా గాల్లో ఆవిరైపోతాయి. అలాగే గోల్స్ కి ఎప్పుడు కూడా సబ్ గోల్స్ అనేది ఉండాలి, దానికి డెడ్ లైన్స్ ఉండాలి. అలాగే డెడ్ లైన్స్ కి సబ్ డెడ్ లైన్స్ కూడా ఉండాలి. అండ్ ఈ గోల్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ గోల్స్ ఏంటో అవి ముందు ఐడెంటిఫై చేసుకుని దానికి ప్రయారిటీ ఇవ్వాలి. Plan everyday in advance అంటే మనం ఏదైనా ఇంపార్టెంట్ పని చేయాలనుకోండి, దానికి ముందుగానే మనం ప్లాన్ వేసి పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి బోల్డంత టైం సేవ్ అవుతుంది. సపోజ్ ఇప్పుడు మీకు ఒక త్రీ అవర్స్ వర్క్ ఉందనుకోండి, దానికి ప్లాన్ చేసుకోవడానికి ఒక ten to fifteen minutes spend చేసినా తప్పులేదు. అదే ఫిఫ్టీన్ మినిట్స్ వేస్ట్ అనుకుని అలా స్టార్ట్ చేశారంటే బోల్డ్ అంత టైం వేస్ట్ అయిపోతుంది. వీలైతే ఒక one week goal and one month goal ముందుగానే రాసి పెట్టుకుంటే బెస్ట్. తర్వాత ఎయిటీ ట్వంటీ రూల్. అంటే ఇప్పుడు మనకి బోల్డన్ని టాస్క్లు ఉంటాయి చేయడానికి, అందులో డిఫికల్ట్ టాస్క్ ని మనం ఫైండ్ అవుట్ చేసుకుంటాం. ఆ డిఫికల్ట్ టాస్క్ ట్వంటీ పర్సెంటే ఉంటుంది మనకి ఫుల్ డేలో. సో ఆ ట్వంటీ పర్సెంట్ టాస్క్ ని మనం టార్గెట్ చేసి ముందు ఫినిష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అనేది వచ్చేసినట్టే. ఇదే ట్వంటీ ఎయిటీ రూల్ ఎవ్రీడే ఇది గుర్తుపెట్టుకోవడం బెస్ట్. ప్రతిదీ చేసేస్తాను అని మాత్రం అనుకోవద్దు. ఒకవేళ అలా చేయలేకపోతే రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు. మనల్ని మన ఆఫీస్లో కానీ బిజినెస్లో కానీ ఏది వెనక్కి లాగుతుందో అది మనం ఐడెంటిఫై చేసుకొని ఆ పని ఎలిమినేట్ చేసేస్తే బెస్ట్. అప్పుడు మనకి కొంచెం మనశ్శాంతి అనేది మిగులుతుంది. మనం చేయాలనుకుంటున్న పనిని ఏబిసిడిఈ అని చెప్పి డివైడ్ చేసి కేటగరైజ్ చేసుకోవాలి. ఏ అంటే మస్ట్ do, B అంటే should do, C అంటే would be nice to do, D అంటే డెలిగేట్, ఈ అంటే ఎలిమినేట్. సపోజ్ ఏ అంటే మస్ట్ do అంటే ఈ పనులు మనం కంపల్సరీగా చేయాలన్నమాట. ఇవి చేయలేదనుకోండి మన కొంప కొల్లేరు అవుతుంది. ఎగ్జాంపుల్, ఆఫీస్లో బాస్ నీకు వర్క్ ఇచ్చాడు, అది నువ్వు కంపల్సరీగా చేయాలి. సో అది అర్జెంట్ ప్రయారిటీలో వస్తుంది. దాన్ని ఏలోకి మనం సెగ్రిగేట్ చేసుకోవాలి, అంటే మస్ట్ do. B అంటే should do, అంటే ఆ పని మనం చెయ్యాలి కానీ ఇప్పటికిప్పుడు చేయక్కర్లేదు, ఇమ్మీడియట్ గా చేసేయక్కర్లేదు, కానీ తర్వాత చేసినా పర్లేదు, అది మనం బి కేటగిరీలో పెట్టుకోవాలి, అంటే should do అని. నెక్స్ట్ సి కేటగిరీలో వచ్చేది would be nice to do, అంటే అది మనకి అర్జెంటు కాదు, ఇంపార్టెంట్ కాదు, కానీ అది చేస్తే మనకి మంచి జరుగుతుంది మన లైఫ్లో. లైక్ పర్సనల్ పనులు అవ్వచ్చు, అంటే ఇప్పుడు కొలీగ్తో లంచ్కి వెళ్ళడము, లేదా ఫ్రెండ్కి కాల్ చేయడము, ఇలాంటివి. తర్వాత దీనికి తక్కువ టైం మనం కేటాయిస్తాం. మనం ఎక్కువ టైం ఎక్కువగా ఏ కేటగిరీ పనులకి మనం కేటాయించాలి మస్ట్ do అనే దానికి. నెక్స్ట్ ప్రయారిటీ మనం బి దానికి ఇస్తాం. సో నెక్స్ట్ డి అంటే డెలిగేట్. ఇప్పుడు ఏదైనా పని మనం తప్ప వేరే వాళ్ళు చేసినా కూడా అవుతుంది అనుకోండి ఆ పని. కొన్ని పనులు ఉంటాయి అది మనం తప్ప ఎవ్వరు చేయకూడదు, దాన్ని మనం చేయాలి. ఎగ్జాంపుల్, మన ఆఫీస్లో వర్క్ మనమే చేయాలి, మన ఎక్సర్సైజ్ మనమే చేసుకోవాలి, మన ఫ్యామిలీతో రిలేషన్ మనమే మెయింటైన్ చేయాలి. సో ఇది వేరే వాళ్ళకి మనం అప్పచెప్పలేం కాబట్టి ఆ పనులు మనమే చేయాలనుకునే మాత్రమే మనం ప్రయారిటీ ఇచ్చి, ఎవరైనా చేయొచ్చు. సపోజ్ గిన్నెలు తోముకోవాలి, వంట చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇంకేదో పని చేయాలి, సో ఇంకేదో డెలిగేట్ చేయాలి. అలాంటివి ఇలా డెలిగేట్ చేయాలనుకున్న పనుల్ని మనం వేరే వాళ్ళకి అప్పచెప్పేసి సో మన మన టైంని మనం ఫ్రీ అప్ చేసుకుంటే మనకి మనశ్శాంతి అనేది దొరుకుతుంది. తర్వాత లాస్ట్ ఎలిమినేట్. కొన్ని పనులు ఉంటాయి వాటికి డెలిగేట్ చేసినా యూజ్లెస్, మనం టైం స్పెండ్ చేసిన యూజ్లెస్, కానీ వాటి మీద మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం, దానివల్ల మనకి చిన్న లాభం ఉండదు, ప్రొడక్టివిటీ కూడా ఉండదు. దాన్ని బెస్ట్ మన లైఫ్ నుంచి ఎలిమినేట్ చేసేస్తే బెస్ట్. అది ఏంటి అంటే వేరే వాళ్ళతో కూర్చొని మనం గాసిపింగ్ చేయడం, టైం వేస్ట్ చేయడం, గంటలు గంటలు ఫోన్ బ్రౌజింగ్ చేయడం, ఇవి మనం ఎలిమినేట్ చేసేస్తే బాగుంటుంది. నెక్స్ట్ Build your skills. అంటే మనం ఎప్పుడూ కూడా ఒకలాగే ఉండిపోకూడదు. మనం ఎప్పుడు కూడా మన స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి. లేదనుకోండి మార్కెట్లో మనం వెనకబడిపోతాం, మన వైపు ఎవరు చూడమన్నా కూడా చూడరు. కాబట్టి ఎవ్రీడే మనం కొంచెం టైం స్పేర్ చేసుకుని మన స్కిల్స్ని మనం అప్గ్రేడ్ చేసుకుని మనకు ఆఫీస్లో కానీ లేదా బిజినెస్లో కానీ ఏం నేర్చుకుంటే ఏం లెర్న్ చేస్తే మనం గ్రో అవుతామో తెలుసుకొని దాని మీద కొంత టైం స్పేర్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక లాయర్ ఉండేవాడు యూఎస్ఏలో. అతను గంటకి ఇరవై డాలర్లు డబ్బులు సంపాదించేవాడు. అయితే అతను ఒక రోజు ఒక డిసైడ్ అయ్యాడు. ఏంటి అంటే, నేను ఈ రోజు నుంచి రోజుకు ఒక గంట నా కోసం నేనే డబ్బులు ఇచ్చుకుంటాను, నా గంట నేనే డబ్బులు ఇచ్చుకొని టైం స్పేర్ చేసుకుంటాను నాకు అని చెప్పి అతని డబ్బుల్లోంచి ఎవ్రీడే ట్వంటీ డాలర్స్ తీసుకొని అతనికి అతనే ఖర్చు పెట్టుకునేవాడు, స్పెండ్ చేసుకునేవాడు. స్పెండ్ చేసి ఆ గంట టైంలో కూడా అతను రెగ్యులర్ వర్క్ కంటే అతను గ్రో అవడానికి ఏం చేయాలి అనే దాని మీద ఎవ్రీడే ఆ గంట టైం స్పేర్ చేశాడు. దానివల్ల ఏమైందంటే అతను రియల్ ఎస్టేట్ కోసం నాలెడ్జ్ బాగా గెయిన్ చేసి అతను రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసి వన్ ఫైన్ డే స్లోగా ఎదిగి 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 వన్ ఫైన్ డే అతను బిలీనియర్ అయ్యాడు. సో మామూలుగా అలా ఏం అప్డేట్ అవ్వకుండా ఉండిపోతే అతను బిలీనియర్ అవ్వగలడా? అవ్వలేడు. లాయర్స్ ఎప్పుడు బిలీనియర్స్ అవ్వలేరు కదా, అలాగే ఉండిపోతారు. సో అతను చేసిన డిఫరెన్స్ అనే దాని వల్ల ఎవ్రీడే వన్ అవర్ అతను స్పేర్ చేసిన టైం వల్ల అతనిలో డిఫరెన్స్ వచ్చింది. సో వారెన్ బఫెట్ ఎప్పుడు చెప్తాడు ఏంటి అంటే, మనం ఎప్పుడు కూడా చేసే ఇన్వెస్ట్మెంట్ the best investment మన మీద మనమే, మన స్కిల్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవడంలో పెడితే అది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. తర్వాత క్రియేట్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్. అంటే ఇప్పుడు మనకి చాలా పనులు ఉంటాయి ఆఫీస్లో, ఎంత చేసినా మనకి కొన్ని పనులు తరగవు. కానీ మనం స్టిల్ అందులో మోస్ట్ ఇంపార్టెంట్ మూడు టాస్క్లు చూస్ చేసుకొని అదే చేసి టైమ్లీగా ఇంటికి వచ్చి మన ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో టైం స్పేర్ చేయాలి. అప్పుడే మనకి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. అది లేని రోజు మనకి మనశ్శాంతి అనేది ఉండదు. మనుషులుగా మనం అన్ని చేయలేము, ఈ విషయం మనం యాక్సెప్ట్ చేయాలి. ప్రతిదీ మనం కరెక్ట్గా చేసేయలేము, పర్ఫెక్ట్గా ఉండలేము. సో కొన్ని థింగ్స్ మీరు మిస్ అవుతున్నా కూడా రిగ్రెట్ అవ్వకండి. అలాగని చెప్పి ఆఫీస్కి అంకితం అయిపోయి రోజంతా ఆఫీస్లో కూర్చొని అలా సేవలు మాత్రం చేయకండి. మీరు ఆఫీస్కి ఇంటికి బ్యాలెన్స్గా ఉంటూ అక్కడ కొన్ని పనులు మాత్రమే ఫోకస్ చేయండి. Create work life balance. Next point, be prepared. అంటే ఇప్పుడు మనం ఏదైనా పని చేయాలనుకోండి, దానికి ముందుగానే మనం ప్రిపరేషన్ లో రెడీగా ఉండాలి. సపోజ్ ఇప్పుడు ఏదైనా వంట చేయాలనుకున్నాం అనుకోండి, దానికి రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, వెజిటేబుల్స్, స్పైసెస్ అన్ని కట్ చేసి పెట్టుకొని అన్ని రెడీగా పెట్టుకుంటాం ముందుగానే. సో అప్పుడు మనం వంట చేయడానికి వెళ్తాం, అప్పుడు మనకి వంట చేయడం ఈజీ అవుతుంది. సో సేమ్ అలాగే మనం ఏదైనా పని చేయాలనుకున్నాం అనుకుంటే ఇంపార్టెంట్ పని, దానికి ఏమేమి అవసరమో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని రెడీ పెట్టుకొని వన్స్ రెడీగా ఉన్నాక టైం వేస్ట్ చేయకుండా ఆ పని ఇమీడియట్ గా చేసేయాలి. స్టెప్ బై స్టెప్ చేయాలి. మనకి ఒక పెద్ద కొండను చూసి మనం కొండ ఎక్కాలి అనుకొని భయపడిపోతాం, కానీ అలా చేయకూడదు. ఎప్పుడు మనం one step at a time చేయాలి. మనకి ఏదైనా పెద్ద పని ఉందనుకోండి చేయడానికి, భయపడకుండా దాన్ని స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట.
చేసుకొని వన్ టైం ఒక పీస్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒక పిజ్జా వచ్చింది అనుకోండి, ఆ పిజ్జాని మొత్తం మీరు తినేలేరు కదా, ఇంత పెద్ద పిజ్జాని. దాన్ని ఏం చేస్తారు? ముక్కలు ముక్కలుగా కట్ చేస్తారు. కట్ చేసి ఒక్క ముక్క తింటారు అనమాట. సేమ్ అలాగే మనం ఇంపార్టెంట్ పనులు చేయడంలో కూడా ఒక పెద్ద పనిని మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క దాని మీద ఫోకస్ చేయాలి. అండ్ వర్క్ టైమ్లీగా ఫినిష్ అవ్వడానికి dead lines, sub dead lines కంపల్సరీగా పెట్టుకోవాలి. అప్పుడే మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి. Last but not the least, stay focused. అంటే ప్రతిరోజు ఉదయాన్నే మనం ఫ్రెష్గా ఉంటాం కాబట్టి ఒక తొంభై నిమిషాలు మన మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ అందులో ఫినిష్ చేయడానికి మనం క్యాలెండర్లో టైంని బ్లాక్ చేసి పెట్టుకోవాలి. సో ఎవ్రీడే ఆ టైంలో మనం అనుకున్న ట్వంటీ పర్సెంట్ వర్క్ ఏదైతే ఉందో ఫినిష్ చేయడానికి ట్రై చేస్తే మనకి ఫుల్ డే అంతా చాలా హాయిగా ఉంటుంది. అండ్ ఆ టైంలో మనం మల్టీ టాస్కింగ్ చేయకూడదు, మన ఫోన్ని మనం డిస్టర్బెన్స్ లా క్రియేట్ చేసుకోకూడదు, నోటిఫికేషన్స్ అన్ని ఆఫ్ చేసుకోవాలి, ఈమెయిల్స్ చూసుకోకూడదు, సోషల్ మీడియా చూడకూడదు. సో ఆ టైంలో మనం మనశ్శాంతిగా నైన్టీ మినిట్స్ ని స్పేర్ చేస్తే మన లైఫ్ లో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. వన్స్ మనం ఇంపార్టెంట్ పనులు పూర్తి చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంపార్టెంట్ కాని పనుల టైంలో మనం డ్రీమ్ చేసినా, లేజీగా ఉన్నా, ప్రోక్రాస్టినేట్ అయినా పెద్దగా డిఫరెన్స్ అనేది ఉండదు. సో సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఫాలో అయ్యే టెక్నిక్ ఇదే. సో మనం హ్యాబిట్స్ ని క్రియేట్ చేసుకోవాలి, మన బ్రెయిన్ ని ఆ విధంగా ట్రైన్ చేస్తే కొన్ని ఇయర్స్ కి ఆ విధంగా మనం మారిపోతాం. సో ఇప్పుడు అవన్నీ నీతులు చెప్తున్నాను కదా అని చెప్పి నేను ఏదో పెద్ద సూపర్ టాలెంటెడో లేదా పెద్ద డెడికేటెడ్ పర్సనో లేదంటే మిస్ పర్ఫెక్టో అని కాదు. నేను కూడా మీ అందరిలాగే మెసప్ అయి ఉన్నాను, నేను కూడా మీ అందరిలాగే అన్ఆర్గనైజ్డ్. నా లైఫ్ లో కూడా బోల్డ్ అనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దూరం నుంచి కనిపించడానికి అంత ఆనందంగా కనిపిస్తుంది, కానీ దగ్గరికి వస్తేనే కానీ ఎవడి ప్రాబ్లమ్స్ ఎవడికి ఏమున్నాయో మనకి కనిపించదు అనమాట. సో నేను కూడా మీలాగే నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి, నా కాన్ఫిడెన్స్ నేను బిల్డ్ చేసుకోవడానికి, నా గోల్స్ నేను రీచ్ అవ్వడానికి ఎవ్రీడే ట్రై చేస్తున్నాను. ఈ ఈ ఛానల్లో నేను చదువుతున్న బుక్స్, నేను చేస్తున్న వీడియోస్ ఎవ్రీడే నా లైఫ్లో నేను అప్లై చేయడానికి, అన్ని చేయలేకపోయినా కొన్నైనా చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.